పురాణాల ప్రకారం వసువులు ఎనిమిది మంది దేవతలు. ఒకసారి ఆ వసువులందరూ వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. మహర్షి వద్ద ఉన్న కామధేనువు అనే గోవు వారికి కావలసిన అన్ని సౌకర్యాలను కల్పించేది. ఆ గోవును చూసిన ప్రభాసుడు దానిని తీసుకుపోవాలని ఆశపడ్డాడు. అతడు మిగతా వసువులను ఒప్పించి అందరూ కలిసి ఆ గోవును దొంగిలించారు. ఈ దురాశ వశిష్ఠ మహర్షికి తెలిసింది. ఆయన కోపంతో వసువులను మీరు మానవలోకంలో జన్మించాలి అని శపించాడు. వసువులు భయపడి క్షమాపణలు కోరగా వశిష్ఠుడు దయతో మీ అందరిలో ఏడుగురు వసువులు త్వరగా విముక్తి పొందుతారు. కాని ఈ పనికి ప్రధాన కారణమైన ప్రభాసుడు మాత్రం చాలా కాలం మానవలోకంలో ఉండాలి అన్నాడు. తర్వాత వసువులు Ganga Devi ని ప్రార్థించి తమకు తల్లిగా జన్మనివ్వమని కోరారు. గంగా అంగీకరించి రాజు శాంతనుని వివాహం చేసుకుంది. ఆమెకు పుట్టిన మొదటి ఏడు సంతానాలను గంగా నదిలో వదిలేసింది, ఎందుకంటే వారు శాపబాధల నుంచి విముక్తి పొందాల్సి ఉంది. ఎనిమిదవ సంతానం ప్రభాసుడే భీష్ముడుగా జన్మించాడు. అతడే శాంతనుని వారసుడే. తరువాత కౌరవ పాండవ యుద్ధంలో ముఖ్యపాత్ర పోషించాడు.